హాయ్ అండి, welcome to Kavitha channel. ఈరోజు ఒక హెల్దీ డ్రింక్తో అయితే వచ్చేసానండి. అందుకు కావలసిన పదార్థాలు అయితే చూసేసేయండి. ఇక్కడైతే ఒక టేబుల్ స్పూను కర్బూజా పప్పు, కొన్ని కిస్మిస్, రెండు ఎండి ఖర్జూరము, మూడు జీడిపప్పు, మూడు బాదం పప్పు, ఒక స్పూన్ మైన గుమ్మడి గింజల విత్తనాలు, నాలుగు పిస్తా పప్పు. ఇలా ఇవన్నీ మనం తీసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకొని శుభ్రం చేసేసుకుందామండి. ఈ డ్రింక్ అయితే చాలా మంచిదండి. పిల్లలకి పాలు బదులుగా ఇదైతే ఇవ్వచ్చండి. పిల్లలు మంచిగా పుష్టిగా తయారవుతారు. హై ప్రోటీన్ డ్రింక్ అండి. డైట్ చేసే వాళ్ళకి కూడా చాలా మంచిదండి ఈ డ్రింకు. బ్రేక్ఫాస్ట్ బదులుగా ఇదైతే తీసేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా అన్నీ వేసేసుకొని శుభ్రం చేసేసుకోవాలండి. ఇవైతే ఒక ఐదు నుంచి ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలండి. ఇలా నానిన తర్వాత వెండి ఖర్జూరంలోన గింజలైతే తీసేసుకోవాలండి. ఇలా తీసేసుకొని ఒక మిక్సీలోకి అయితే వేసేసుకుందామండి. ఇవి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మీ ఆప్షనల్ అండి, బెల్లమైనా వేసేసుకోవచ్చు లేదా తేనె వేసేసుకోవచ్చు. రక్తహీనతతో బాధపడే వాళ్ళు ఇలా బెల్లం అయితే వేసేసుకోండి. కొన్ని వాటర్ పోసేసి మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా హెల్దీ డ్రింక్ అయితే తయారైపోయింది. ఒకసారి చూసేసేయండి. ఇలా హై ప్రోటీన్ డ్రింకు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you for watching.